బకారము. చిత్ శ్యామల ఈ అక్షరానికి అధిదేవత. బకారమును గురించి, బా అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రంలో ఇలా చెబుతున్నారు. బకారంతు త్రిమూర్తి స్యాత్ అశ్విని బీజం ఏవచ భిషత్ సిద్ధిం తపస్సిద్ధిం విషపిత్తాది రోగజిత్. బకార ధ్యానాన్ని సిద్ధ శృంభర తంత్రము శ్లోకంలో ఇలా చెబుతున్నారు. చిత్శ్యామల బభ్రువర్ణ సింహారూఢ బరూపిణి ధత్తే క్రమేణ దశభిః కరైః పూర్వవదాయుధాన్. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకంలో ఇలా చెబుతున్నారు. ఛగలండో భూధరశ్చ అభయాపృష్టం గతస్తథా అభయా పృష్ఠగతస్తథా సురసో వజ్రముష్టించ బకారో బాధిమోపి చ. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో ఇలా చెబుతున్నారు. శ్లోకము: పృష్ఠవంశో గణేశశ్చ గలండః పురుషోత్తమః బలవాన్ వజ్రముష్టిశ్చ సురసో బార్నకస్మృతః. బకారాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంలా చెబుతున్నారు. బా అనే ఈ అక్షరానికి అధిదేవతలు త్రిమూర్తులు. ఈ బా అనే బీజాక్షరానికి త్రిమూర్తులు అధిదేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అశ్విని బీజమైన పదము సర్వ అభీష్ట సిద్ధి, తపస్సిద్ధి వీటిని కలిగిస్తూ విషము, పిత్తము, రోగ నాశనము కలిగించగల, విషపిత్త రోగ నాశనం కలిగించగల శక్తి చే వైద్య సిద్ధిని అందించగలిగినటువంటి బీజాక్షరము ఈ బా అనే బీజాక్షరము. బకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యం ఇలా చెబుతున్నారు. ఈ బకార దేవత చిత్ శ్యామల అని పేరు కలిగినది. ఈ చిత్ శ్యామల ఎరుపు పసుపు కలిసిన రంగు గల శరీర కాంతిని కలిగి సింహమును వాహనముగా కలిగి ఐదు ముఖాలు పది చేతులతో ఈ తల్లి ఉంటారు. ఈ చిత్శ్యామల అమ్మవారి యొక్క కుడివైపున ఉన్నటువంటి చేతులలో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్ర, రెండు శూలము, మూడు బాణము, నాలుగు కత్తి, కత్తిని, ఐదు చిలుకని, అట్లే ఎడమ భాగం వైపున ఉన్నటువంటి హస్తములలో ఒకటి వరద ముద్రను, రెండు ఢమరుకమును, మూడు పాశమును, నాలుగు ఖేటమును, ఐదు లేడిని ధరించి ఉంటారు. అమ్మవారు బభ్రువర్ణములో ఉంటారు. మహీదాస మాతృక నిఘంటువును అనుసరించి తాత్పర్యంగా ఇలా చెబుతున్నారు. ఛగలండ, అభయ, వృష్టగత, సురస, వజ్రముష్టి, బాదిమ అనగా భవర్ణమునకు, మహాప్రాణ భవర్ణమునకు ముందు ఉండేటువంటి అక్షరము అని వాన్ని ఈ బా అనేటువంటి బీజాక్షరము తెలుపుతాం. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో బా అంటే తాత్పర్యం ఇలా చెబుతున్నారు. వృష్టవంశ, గణేశ, పురుషోత్తమ, బలవాన అని వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువులో ఈ బా అనేటువంటి బీజాక్షరానికి అర్థాన్ని ఇలా చెబుతున్నారు. బా అనగా కుంభము, కుంభము అంటే కుండ, వరుణుడు, బిందువు, వికల్పము, గురువు, మదము, సంపదలు కలుగజేయవాడు, కలహము, పక్షము, గర్భము, పర్వము అనే అర్థాల్ని ఈ బా అనే బీజాక్షరం తెలుపుతుంది.